నా పేరు రాంబాబు అన్న.
రాంబాబు, ఏం చేస్తుంటావే?
నేను స్టూడెంట్ అన్న, O U student.
ఓ student.
O U student, private employee కూడా.
ఆహా, మంచిగా ఓ స్టూడెంటే దొరికినప్పుడు నాకు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి, ఐడియా ఉంది.
హ్మ్. అవునన్న. ఆ! ఉన్నది.
ఇప్పటికే అభ్యర్థులు కూడా ఖరారు చేసిర్రు.
అవును.
ఇటు బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డిని పెట్టారు, తెలుసా?
హ్మ్. తెలిసింది. న్యూస్ ఛానెల్‌లో చూసినా తెలిసింది.
లక్ష్మారెడ్డి తెలుసా?
తెలుసు. తెలుసు.
తెలుసు.
తెలుసు.
కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డిని పెట్టారు, ఐడియా ఉందా కూడా?
అవును. వాళ్ళు తెలవదు నాకు.
మహేందర్, సునీత మహేందర్ రెడ్డి
మహేందర్ రెడ్డి తెలుసు గానీ ఆమె ఎక్కడో చేసింది కదా! మన దగ్గర ఏం ఆహ్, సంబంధం ఏముంది మన దగ్గర?
వాళ్ళ భార్య నిలబెట్టారు ఇక్కడ.
అలా భార్య నిలబెట్టిర్రేమో.
బీజేపీ నుంచి ఈటల రాజేందర్ పెట్టారు, ఆయన తెలుసా?
అవును. ఆ! తెలుసు.
ఈటల రాజేందర్ తెలుసా?
తెలుసన్న. ఈటల రాజేందర్ తెలియని మనిషి ఉంటాడా అన్న తెలంగాణల? <chuckles> ఆయన ఉద్య ఉద్యమం నడిపించిండు.
ఎందుకు ఈటల?
ఇరవై సంవత్సరాలు నడిపించిండు. కేటీఆర్ తాగి ఇంట్లో కే కేసీఆర్ తాగి ఇంట్లో పండుకుంటే ఈట ఈటల రాజేందర్ సార్ నడిపించిండు ఉద్యమం అంతా.
ఉద్యమకారుడు అప్పుడు కేసీఆర్ తాయి పండుకోడా?
మరి ఆయన అందరి పేరు అదే కదన్న. తాగి పండుకుని ఉంటాడు కాబట్టి ఈయన సార్ వల్ల నడిచింది ఉద్యమం అంతా. ఈ ఉద్యమం మొత్తము ఉద్యమకారులు ఉద్యమకారులు గాని, విద్యార్థులు గాని, వాళ్ళ బెయిల్లు గాని, ఖర్చులు గాని మేము కళ్ళారా చూసినోళ్ళం కదా మేము కూడా. అట్లా.
ఎట్లా ఉండబోతుంది మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ ఎట్లా ఉంటుంది, ఏమనుకుంటారు?
ఇక్కడైతే నరేంద్ర మోడీ గారి చరిష్మాతోని అది మొత్తం దేశమంతా పనిచేస్తుంది. ఈటల రాజేందర్ గారి చరిష్మా అంతే తెలంగాణ అంతా పనిచేస్తుందన్న. పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఈ మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ మొత్తంలో యువకులు గాని, పెద్ద మనుషులు గాని, సార్ అంటే తెలియనోళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి అందరికీ సా అందరికి సారే ఏస్తా అంటారు. సార్కే ఏస్తా అంటారు అందరు.
ఏ సార్?
రాజేందర్ సార్‌కి.
ఈటల రాజేందర్ సార్ మల్కాజ్గిరి
ఈటల రాజేందర్ గారికి ఏస్తా అంటారు. ఎప్పుడు చూడని చూడని వాళ్ళు కూడా పువ్వుకేస్తాం ఈసారి అంటారు.
అంతే కాదన్న.
పువ్వుకేస్తాం, ఈటల రాజేందర్‌కి ఏస్తాం.
సరే నువ్వు చదువుకున్నావు, ఓయూ ఏం ఏం చేసినావు నువ్వు?
హ్మ్.
ఏం చదువుకున్నావు?
నేను ఇప్పుడు లా చేస్తున్నాను.
లా చేస్తున్నావు.
నా డిగ్రీ అయిపోయింది. లా చేస్తున్నా.
సో నీకు ఎంతో నాలెడ్జ్ ఉంటుంది. నరేంద్ర మోడీకి అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఓపెన్గా సెంట్రల్లో మోడీ ఉంటే బెటరా, రాహుల్ గాంధీ ఉంటే బెటరా ప్రధానమంత్రిగా?
హ్మ్. ఈ ప్రశ్న అసలు వేయనే వేయొద్దన్న. మోడీయే ఒకటే ఆప్షన్.
మోడీ మోడీ మొత్తం దోచుకున్నాడు, అన్ని ప్రైవేటీకరణ చేసిండు, కేడీ అని చెప్పి ఇటు బిఆర్ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తిడతా ఉన్నారు కదా.
మోడీ ఒకటే ఆప్షన్ ఇండియాకి. ఒక్క నిరూపణ లేదు. నిరూపణ ఒక్కటి లేదు కదా! నిరూపించింది ఒక్కటి లేదు కదా! అన్ని ఆరోపణలు మాత్రమే ఉన్నాయి కదా! ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చూసినాం మనం ఇంత ముందుకు. నేను చిన్నప్పటి నుండి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంటే ఉన్నది. ఏ నుంచి జెడ్ వరకు అన్ని కుంభకోణాలే కదా! కామన్‌వెల్త్ కుంభకోణం, బోఫోర్స్ కుంభకోణం, ప్రతి ఒక్క కుంభకోణమే కదా! మోడీ గవర్నమెంట్ ఒకటి చూపించండి పది సంవత్సరాల్లో. లేదు, కుంభకోణం లేదు. యువకులు కూడా ఇదే కోరుకుంటున్నారు ఇప్పుడు. అవినీతి లేని పాలన అదే కావాలి మన దేశానికి.
రాహుల్ గాంధీ రాహుల్
అంతే.
రాహుల్ గాంధీ కావాలని వాళ్ళు అంటున్నారు కదా,
రాహుల్ గాంధీ చోడో యాత్ర చేస్తే బాగుంటది.
అంటే ప్రధాని అద్దా చూడ
వద్దు. జోడో యాత్ర ఆయనే చేస్తుండు. చోడో యాత్ర చేయాలి. <chuckles> చోడో యాత్ర చేస్తే చాలా సెట్ అయితాయి ఆయనకి.
అంతేనా? సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతది.
అంటే మొత్తానికైతే ఇక్కడ రాష్ట్ర ఇక్కడ మల్కాజ్గిరి నుంచి ఎంపీగా ఈటల రాజేందర్, స్టేట్లో మాత్రం నరేంద్ర మోడీ.
అంతే.
సరే, ఇప్పుడు ఈ కవిత ఇష్యూ ఏమనుకుంటా ఉన్నారు?
సెంట్రల్‌లో.
కవిత అరెస్ట్ ఎట్లా ఉంది?
కవిత మొత్తం కవిత తెలంగాణ ఇజ్జత్ అంతా ఢిల్లీలో పెట్టింది. <chuckles> మహిళలు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అడిగిర్రు, ఏడా పనులలో అడిగిర్రు, మాకు చట్టసభలు అడిగిర్రు, ప్రైవేట్ ఉద్యోగాలు అడిగిర్రు.
అట్లనే ఉందా?
ఈ సారాదందలు అడగలే. ఈమె పోయి సారాదందలు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తీసుకురానికి పోయింది. <chuckles> పది కేజీల నెయ్యి,
పది కేజీల నెయ్యి.
<chuckles> టెన్ కేజీస్ గీ.
అంటే కామన్ గా ఒక మహిళ ఉండి లిక్కర్ స్కామ్ చేయొచ్చు అంటారా?
అసలు లిక్కర్ అసలు మగవాళ్ళు కూడా జస్ట్ బిజినెస్ లాగా చేస్తుంటారు లిక్కర్ బిజినెస్. కానీ ఈమె దాన్ని మొత్తం లిక్కర్ పాలసీని చేంజ్ చేసి మొత్తం దాన్ని అంతా బస్ట్ పట్టించడానికి ట్రై చేసి వీళ్ళంతా. అందులో ఒకటి మహిళ రిజర్వేషన్ కొట్లాడుతుంటుంది ఆమె.
మహిళ ఉండి దారుణం.
మరి దేని రిజర్వేషన్ కొట్లాడుతున్నావు నువ్వు? లిక్కర్ల రిజర్వేషన్ కొట్లాడుతున్నావా? జనాల రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నావా?
మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ కావాలని అయిపోయిందా?
అయిపోయి జెండా దింపేసిందిగా. <chuckles> అరెస్ట్ అరెస్ట్ అన్నప్పుడు జెండా పట్టింది, అయిపోయి దింపేసింది, తట్టెత్తింది ఇక సారా తట్ట. సారా తట్ట ఉంటుంది కదా, అది ఎత్తుకుని తిరుగుతుంది ఇక.
ఏదో వైరల్ అవుతున్నాయి ఫోటోలు కూడా తట్ట ఎత్తుకొని.
అయితే ఈ మొత్తం ఇజ్జత్ అంతా తీసింది ఆమె. చిన్న ఇజ్జత్, ఒక పేరన్న ఒక కవితక్క అంటే ఇంతకుముందు మంచి పేరుండే, జాగృతి నడిపిస్తుంది, బతుకమ్మ ఆడుతుంది అని.
బతుకమ్మ నడిపి
బతుకమ్మ నెత్తి మీద ఎత్తుకోగా మేము మస్తు సపర్లు కొడుతుంటిమి. ఆ తెలంగాణ ఆత్మగౌరవం మంచిగా ఉందిరా బతుకమ్మ దగ్గర.
అప్పుడు బతుకమ్మ ఎత్తుకున్నది, ఇప్పుడు అవి ఏంది గంపెత్తి సారా అవి సీసాలు పెట్టిర్రు నెత్తి మీద.
సారదందే చేస్తుంది. మరి ఎంత ఇజ్జత్ పోయినా ఇజ్జత్ తక్కువ పని కాదా అనేది. ఇజ్జత్ పోతుంది. చిన్న బ్యూటీ పార్లర్ దందా చేసినా అయిపోవు, బ్యూటీ పార్లర్ దందా చేసినా అయిపోవు.
వచ్చేడు వ్యాపారాలు ఉన్నాయి. ఆహా, బ్యూటీ పార్లర్లు కూడా ఉన్నాయి.
పిఎం చాలా స్కీములు ఉన్నాయి భారతదేశంలో, చాలా స్కీములు ఉన్నాయి మహిళలకు, ఎంటర్ప్రీనర్స్కి. ఆ దాంట్లో ఏదో ఒకటి చేసినా అయిపోవు కదా. కుట్టు పరిశ్రమ పెట్టుకో, చిన్న పరిశ్రమ పెట్టుకో, చిన్నకారు సన్నకారు రైతులు ఏదైనా చేసుకో. గీ సారదంద ఏదైనా ఇజ్జత్ తక్కువ పనులు కాకుంటే చ ఊ ముఖం మీద ఊస్తున్నారు ఒక్కొక్కడు.
అంతే. వామ్మో, ఇది అంతే కదా, బీప్ వేసుకోవాలా?
టూ ఈ డైలాగులు అంతే ఇక, అంతే ఇక. నేను అనలేను, ఇక్కడ నాకు కూడా కొద్దిగా ఉంటుంది, వాల్యూ ఉంటుంది కాబట్టి.
మరి ఇప్పటికి కూడా బిఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కవితక్క చేసింది చాలా మంచి పని అని చెప్పి ధర్నాలకు కూడా పిలుపునిస్తున్నారు కదా.
పదేళ్ళ కింద మంచి పని చేసిందేమో, పదేళ్ళ నుంచి అది అధికారంలో ఉన్నప్పటి నుంచి మొత్తం ఇవే దందాలు చేసింది.
మరి ఇంకా ధర్నాలు ఎట్లా, ధర్నాలకు పిలుపునిచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు కదా ఈమె కవితక్క చాలా మంచి.
ఇజ్జత్ ఉన్నోడు ఆపుతాడు అన్న, ఇజ్జత్ ఉన్నోడు ఆపుతాడు.
ఊరిని
ఎవడన్నా తప్పుని తప్పు అంటారు కానీ తప్పు చేసింది అయితే ఏందంటారు ఎవడన్నా? వీళ్ళ పని అట్లుంది. ఎక్కడ ఇజ్జత్ పోదు అన్న.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోరేమో.
నీ అవ్వ ఛీ, నాకు మాట్లాడిన ఇజ్జత్ తక్కువ అనిపిస్తుంది. ఛీ, ఏదైనా మంచి బిజినెస్ చేయమను, మేము కూడా కవితక్క అంటాం.
సరే సార్,
ఏ పార్టీ ఉన్నా సరే కవితక్క మంచి పని చేస్తే కవితక్క మంచి పని చేసింది అంటాం.
అంతే. మీరే పార్టీలు ఉన్నారు?
నేను ఇంతకుముందు టీఆర్ఎస్లో పని చేసినాం, విద్యార్థి విభాగంలో చేసినాం, పని చేసినాం.
అంతకుముందు బీఆర్ఎస్ కదా. ఇప్పుడు చెప్పుకోనికి కూడా సిగ్గు.
ఇప్పుడు సార్ నిమ్మలంగా ఉంటున్నాం ఎక్కడ కాకుండా. ఇప్పుడు ఇజ్జత్ పోతుంది అన్న. టీఆర్ఎస్ లీడర్ తూ నీ ఎవడరా నువ్వు అంట. ఛీ, ఇజ్జత్ తక్కువ పని అయిపోయింది.
మొత్తానికైతే ఓవరాల్ గా సెంట్రల్లో బీజేపీ ఉండాలి, నరేంద్ర మోడీ ఉండాలి, అంతే.
సెంట్రల్ బీజేపీ ఉండాలి అంతేగా. అందరు యువకులు అందరు మ్యాక్సిమం అందరూ తెలంగాణలో కూడా అన్ని సీట్లు బీజేపీ గెల గెలవని కూడా ఛాన్స్ ఎక్కువ ఉంది ఇప్పుడు.
Right, thank you.
అంతే. Thank you అన్న.